Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తరచుగా ఏం మాట్లాడినా కూడా అంతా దేవుడు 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 అని మాట్లాడతారు. ఒకనొక సందర్భంలో ఆయన జనాల్ని కలిసేటప్పుడు కూడా ఒక పిల్లోడికి నామకరణం చేయడానికి కూడా ఏం పేరు పెడతారంటే దేవుడు అని పెట్టేయండి అన్నారు. సో నిరంతరం ఆయన ఊత పదంలాగా లేకపోతే ఆయనకున్న అలవాటు తెలియదు, మొత్తానికి దేవుడు అనే పదం వాడతారు. అలాగే స్టార్టింగ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దేవుడి స్క్రిప్ట్ ఇదంతా అని నెంబర్స్తో కొన్ని విమర్శలు అండ్ ఎద్దేవాలు చేయడం జరిగింది. ఉదాహరణకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చాయి కదా వైకాపాకి. సో అలాగే ఎమ్మెల్యేలను కొన్నవారికి వచ్చిన సీట్లు ఎన్నో తెలుసా అధ్యక్ష? అక్షరాల ఇరవై మూడు సీట్లు. ముగ్గురు ఎంపీలను కొన్నవారికి వచ్చినటువంటి ఎంపీ సీట్లు ఎన్నో తెలుసా? అక్షరాల మూడు. ఇంత గొప్పగా జరిగింది అంటే అది దేవుడు ఎంత గొప్పగా స్క్రిప్ట్ రాస్తాడో చెప్పడానికి నిదర్శనం. Beauty of democracy, beauty of God's grace, ఈ రెండు కూడా చట్టసభలో మళ్ళీ ఇవాళ చూస్తున్నాం అని చెప్పేసి అక్కడ అసెంబ్లీ సాక్షిగా ఎద్దేవా చేయడం జరిగింది నాడు Jaganmohan Reddy as a C M. ఆ తర్వాత టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ యొక్క సీట్లో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అలాంటి ఈక్వేషన్తోనే ఒక ఎద్దేవా చేశారు. ఇది ఒక రకంగా రీకౌంటర్ అనుకోవచ్చు. అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒకటి రోజులు జరిగింది. It means ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి కలిపితే వచ్చేది పదకొండు. జగన్కు వచ్చిన మొత్తం సీట్ల సంఖ్య పదకొండు. ఇదే దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఘాటుగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈ దేవుడి స్క్రిప్ట్ అనేది ఏ రాష్ట్రంలోనంత వైరల్గా ఉందో లేదో తెలియదు, కానీ ఏపీలో మాత్రం వైరల్గా మారినటువంటి అంశమే.